ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ సిద్ధాంతం యొక్క ఎనిమిదవ భాగాన్ని మనం చూసుకున్నాం. ఈరోజు తొమ్మిదవ భాగాన్ని మనము చూద్దాం. బైబిల్ యొక్క కనానిసిటీ గురించి మనము ఈ దినం నేర్చుకున్నాం. దీనిలో మరి మూడు భాగాలుగా మనం చూడొచ్చు. బైబిల్ యొక్క కనానిసిటీ అనేది కొన్ని పుస్తకాలు మతపరమైన కమ్యూనిటీలలో దైవ ప్రేరిత మరియు అధికార గ్రంథంగా గుర్తించబడిన మరియు ఆమోదించబడిన ప్రక్రియను సూచిస్తుంది. ఈ ప్రక్రియ వివిధ మత సాంప్రదాయాల మధ్య విభిన్నంగా ఉంటుంది మరియు అనేక శతాబ్దాలుగా జరిగింది. బైబిల్ యొక్క కనానిసిటీ ఎలా అభివృద్ధి చెందిందనే దాని యొక్క అవలోకనం ఇక్కడ ఉంది. మొదటగా పాత నిబంధన నియమావళి. ఈ పాత నిబంధన నియమావళిలో యూదుల సాంప్రదాయం తనక్ అని పిలువబడే ఈబ్రూ హీబ్రూ బైబిల్ యేసుక్రీస్తుకి కాలం నాటికి ఎక్కువగా స్థిరపడింది. మూడు ప్రధాన విభాగాలు తోరా, ప్రవక్తలు మరియు రచనలు యూదా సమాజం ద్వారా అధికారిక గ్రంథంగా గుర్తించబడ్డాయి. క్రైస్తవ దత్తత. తొలి క్రైస్తవులు తమ పాత నిబంధన యూదుల గ్రంథాలను వారసత్వంగా పొందారు. హీబ్రూ బైబిల్ యొక్క గ్రీకు అనువాదమైన సెప్టుజెంట్లో హీబ్రూ కానాన్లో లేని అదనపు పుస్తకాలు ఉన్నాయి. వీటిని డిట్రోకానికల్ పుస్తకాలని పిలుస్తారు. ఈ పుస్తకాలు కొన్ని ప్రారంభ క్రైస్తవ సంఘాలు ఆమోదించబడ్డాయి, కానీ చివరికి ప్రొటెస్టెంట్ పాత నిబంధన నుండి మినహాయించబడ్డాయి. రెండు, క్రొత్త నిబంధన నియమావళి. ప్రారంభ క్రైస్తవ రచనలు క్రీస్తు తర్వాత మొదటి కొన్ని శతాబ్దాలలో సువార్తలు, ఉపదేశాలు, చట్టాలు మరియు అపోకలిప్స్ సహా అనేక వ్రాతలు క్రైస్తవ సమాజాల మధ్య వ్యాపించాయి. కానానిసిటీ కోసం ప్రమాణాలు. క్రొత్త నిబంధనలో ఏ రచనలను చేర్చాలో నిర్ణయించడానికి అనేక ప్రమాణాలు ఉపయోగించబడ్డాయి. అపోస్తలిక్ మూలం. లేఖనాన్ని అపోస్తులుడు రచించారా లేదా అపోస్తులుడితో సాన్నిహితంగా సంబంధం కలిగి ఉన్నారా? సనాతన ధర్మం. రచన అపోస్తలిక్ బోధనకు మరియు ప్రారంభ క్రైస్తవ సంఘం యొక్క విశ్వాసానికి అనుగుణంగా ఉందా? క్యాథలిసిటీ. ప్రారంభ క్రైస్తవ చర్చిలలో రచన విస్తృతంగా ఆమోదించబడి మరియు ఉపయోగించబడిందా?
ప్రేరణ. లేఖనము పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడినదిగా పరిగణించబడుతుందా? క్రొత్త నిబంధన యొక్క కానాన్ యొక్క నిర్మాణం. నాలుగవ శతాబ్దం చివరి నాటికి ఈ రోజు మనకు తెలిసిన కొత్త నిబంధన సిద్ధాంతం యొక్క ప్రధాన భాగం క్రైస్తవ చర్చిలో సాధారణంగా గుర్తించబడింది. హిప్పో కౌన్సిల్ తొమ్మిది మూడు వందల తొంభై మూడు ఏడిలో మరియు కార్తేజ్ మూడు వందల తొంభై ఏడు ఏడులో అధికారికంగా కొత్త నిబంధనతో కూడిన ఇరవై ఏడు పుస్తకాల జాబితాను ధృవీకరించాయి. మూడు, అంగీకారము మరియు గుర్తింపు. కానానికల్ పుస్తకాలను గుర్తించే ప్రక్రియ క్రమంగా మరియు మతపరమైన సంఘాలలో చర్చలు మరియు చర్చలను కలిగి ఉంది. క్రైస్తవ మతంలోని వివిధ శాఖలు ఆర్థోడాక్స్, కాథలిక్, ప్రొటెస్టెంట్ కొద్దిగా భిన్నమైన నిబంధనలను కలిగి ఉన్నాయి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.